ఆలిండియా కథల పోటీలు పెడితే అందులో ఫస్ట్ ప్రైజ్ పోలీసోళ్ళకే వస్తుందని చాలా మంది జోకులు వేసుకుంటారు బయట. ఎందుకంటే కొందరు కాకీలు చెప్పే కహానీలు గట్లుంటాయని కొంతమందికి గట్టి నమ్మికుంటుంది. ఇక అదే తీర్లో అలవాటైన ప్రకారంగా అబద్ధాలు చెప్పిండని ఒకాడ జడ్జి సారు ఎస్ఐని ఏ మనిషివయ్యా అని తిట్టిండట. గంతే ఇక ఎస్ఐ ఏం కథ చేసిండో చూడుర్రి.
ఓ నీ కథ సల్లగుండా జనాలు సూసైడ్ చేసుకుంటా అంటే పోయి కాపాడి బతికి కొట్లాడాలని గైడ్ చేసేది పోయి ఎస్ఐ ఉండి నువ్వే పట్టాల మీద రైలు కడ్డం పడి ప్రాణం తీసుకుంటా అంటే ఎట్లా బయ్యో? అగజూడురి పట్టాల మీద కూర్చొని నేను రానంటే నేను రాను, నేను ఈయనే రైలు కింద పడి జీవి తీసుకుంటా అని ఎక్కెక్కి ఏడవబట్టే, అరే ఎస్ఐ అన్నా ఏమున్నావు నువ్వు, she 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 గిట్ల చేస్తే ఎట్లన్నా, నువ్వు మందిని కాపాడాలి కానీ నువ్వు ప్రాణం తీసుకుంటా అంటే ఎట్లన్నా? ఆగో ఎస్ఐ అన్నని చూస్తే జనాలు ఏడవాలి కానీ అన్నెందుకు గిట్ల ఏడుస్తున్నానంటే ఉత్తరప్రదేశ్ అలీగర్ల కొలువు చేసే ఈ ఎస్ఐ అన్న బైక్ దొంగతనం కేసులో 5గురిని అరెస్ట్ చేసి రిమాండ్ కోసం కోర్టులో అప్పచెప్పిండట. అయితే జడ్జి సారు విచారణ చేసి, ఏమయ్యా ఎస్ఐ కొద్దిగా బుద్ధి లేకుంటే ఎట్లనే కోర్టునే కింది మీద చేద్దాం అనుకుంటున్నావు ఎట్లా, అసలు దొంగలను ఇడిచిపెట్టి నకిలీ దొంగలను పట్టుకొచ్చి నా ముంగడ పెడతావు, కోర్టునే తప్పుదో పట్టిస్తున్నావు నువ్వు అని పొట్టు పొట్టు అరుచుకున్నాడట. జడ్జి సార్ మాటలకు బాగా అర్థమైపోయిన ఎస్ఐ సాబ్, ఇక నేను బతక, ఇన్ని తిట్లు తిన్నాక నా బతికేందుకు, ఇంట్లో మా వాళ్ళు కూడా ఎన్నడింత నన్ను తిట్టలే, టౌన్కి వచ్చిన పబ్లిక్ కూడా చాటుకు పోయి తిట్టుకోవచ్చు కానీ నా ముంగట నన్ను అంత ఎవ్వరు తిట్టలే అని ఫీల్ అయిపోయి ఏడ్చుకుంటా పక్క పొంటే ఉన్న రైలు కట్టకు పోయి రైలు కింద పడతా అని పట్టాల మీద కూర్చున్నాడు. ఇక తోటి పోలీసు వాళ్ళు ఉండి మా అయ్యగా దా దా గాయాన్ని పట్టించుకుంటారు, లైట్ తీసుకోవాలి, మనకి ఇవన్నీ కొత్తనా ఎట్లా అని బుదరకిచ్చి ఇక ఆడికెంచి తీసుకపోయారు పాపం. ఆడికథ అట్లున్నదా, బెంగళూరులో ఉండే ఒక ఆయన కూడా గిట్లనే అప్పుల పాలై ఆర్థిక కష్టాలతోటి జీవి తీసుకుందామని వచ్చి మెట్రో రైలు కింద పడ్డాడు. స్టేషన్లోనే డ్యూటీ చేస్తున్న మహిళా ఉద్యోగి చూసి ఎంబడే రైలు ఆపిచ్చింది. ఇక ఆయనను మెల్లగా బయటకు తీసిరు. అరే ఏడ్చుకుంటేనే ఉడతాం, అసొంటిది ఈ చిన్న చిన్న కష్టాలకు జీవి తీసుకొని పోతామంటే ఎట్లా భయ్యా, ఏదన్నా ఉంటే బతికి కొట్లాడాలి కానీ అని కామెంట్లు చేస్తారు సోషల్ మీడియాలో వీళ్ళ వీడియోలు చూసిన వాళ్ళు.